rayadurgam నియోజకవర్గం గుమ్మగట్ట మండలం పూలకుంట గ్రామానికి చెందిన వడ్డే సురేష్, వడ్డే వరలక్ష్మి ఇద్దరు మూడు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. శారీరకంగా కలిశారు. పెళ్లి చేసుకుంటానని బాగా నమ్మించారు. మా అన్నకు పెళ్ళి అయిపోతేనే నెక్స్ట్ నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పారట. వాళ్ళ అన్నకు కూడా పెళ్ళి అయిపోయింది, సురేష్ వాళ్ళ అన్నకి. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని ఆ అమ్మాయి నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టాడు. మూడు సంవత్సరాలుగా శారీరకంగా వాడుకొని ఇంకా కూడా చెల్లెళ్ళు కూడా ఉన్నారంట. ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి. నాకు ఇలా జరిగితే నా చెల్లెల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, నన్ను కూడా ఎవరు పెళ్లి చేసుకుంటారు అంటూ వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి గొడవకు దిగింది. ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరాల్సిందే అంటూ కూడా వారి ఇంటి ముందు ధర్నా చేస్తోంది వడ్డే సురేష్ వాళ్ళ ఇంటి ఇంటి ముందు ఈ వడ్డే వరలక్ష్మి. కానీ ఇద్దరు సేమ్ సామాజిక వర్గానికి చెందిన వారైనప్పటికీ కూడా పాపం ఈ అమ్మాయిని వాడుకొని శారీరకంగా, ఈ అమ్మాయి అదే చెప్తుంది, నన్ను శారీరకంగా వాడుకొని మూడు సంవత్సరాలుగా తిప్పుకొని మాటిచ్చి ఈరోజు యాభై వేలు లక్ష రూపాయలు పారేస్తామంటే నేను ఒక వ్యభిచారినా అని అడుగుతోంది. నేనైనా వ్యభిచారినా? శారీరకంగా నన్ను వాడుకొని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఈరోజు లక్ష రూపాయలు కట్టిస్తాం నువ్వు వెళ్ళిపో అని చెప్తున్నారంటే ఎంత దౌర్భాగ్యం సమాజంలో. ఆ అమ్మాయి నిజంగా ఆ అమ్మాయికి హ్యాట్సప్ చెప్పాలి. ఆ అమ్మాయి పచ్చిగా ఎంత పచ్చిగా మాట్లాడుతుందంటే, నాకు ఈ విధంగా జరిగింది, నేను ఒక వ్యభిచారిని కాదు, నాకు పెళ్ళి కావాలి, లేదా ఇటువంటి మోసగాడు జైలుకైనా పోవాలి, కానీ నేను ఖచ్చితంగా తగ్గేదే లేదు ఈ విషయంలో అంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పటికి కూడా న్యాయం జరగలేదు, పోలీసులు కూడా పట్టించుకోలేదు అంటూ ఏకంగా సురేష్ వాళ్ళ ఇంటి ముందర ధర్నాకు దిగింది. అక్కడే కూర్చుంటాను, చావునైనా చస్తానంటూ కూడా ఈ అమ్మాయి సోషల్ మీడియా సాక్షిగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఊరి పెద్ద మనుషులందరూ కూడా చోద్యం చూస్తున్నారు తప్ప అమ్మాయికి న్యాయం చేసేవాళ్ళు లేరు. ఆ అమ్మాయికి ఇంకా కూడా అమ్మాయి తర్వాత కూడా ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారంట. వాళ్ళ పరిస్థితి ఏంటి? నేను ఒక పెద్ద అమ్మాయిని, ఈ అమ్మాయి కూడా డిగ్రీ డిగ్రీ చదువుకుంది, ఇంటర్ కూడా అయిపోయి డిగ్రీ చదువుకుంది, వయసు కూడా పంతొమ్మిది సంవత్సరాలు, సురేష్ వయసు ఇరవై ఐదు సంవత్సరాలు అని చెబుతోంది. కానీ వారి తల్లిదండ్రులు ఒప్పుకోలేదని సురేష్ ఊరు వదిలి పారిపోయినాడు, నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టాడు. తర్వాత ఊరికి వచ్చిన తర్వాత ఇంటి ముందుకు వెళ్ళి అమ్మాయి నిజంగా అమ్మాయి బాధ చూస్తే ఒకసారి మీరే చూడండి. ఇలాంటి వారిని ఏమనాలి, ఇలాంటి వారికి ఎటువంటి శిక్ష పడాలి? ఖచ్చితంగా ఈ అమ్మాయి పెళ్ళి చేసుకునే వరకు పోరాటం చేయాలని, ఆ పోరాటానికి మేము సైతం ముందుంటామని A P thirty nine T V కూడా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మరింత న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని ఈ అమ్మాయికి కూడా మేము మాట ఇచ్చాం. ఖచ్చితంగా ఈ అమ్మాయికి ఏదో విధంగా అయితే న్యాయం జరగాలి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వరలక్ష్మి. నేను పులుకుంట గ్రామానికి చెందిన వడ్డే వరలక్ష్మి. నేను మలకమూరు కాలేజీలో చదువు చదువుకుంటుండగా ఒక అబ్బాయి ప్రేమ పెళ్లితో పెళ్లి చేసుకుంటానని మూడు సంవత్సరాల నుండి ప్రేమించి పెళ్లి చేసుకుంటానని ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న మాటలు నమ్మి నన్ను పెళ్లి చేసుకోవడం లేదండి. ఇప్పుడు ఇప్పుడు వాడు కూడా ఊళ్ళో లేడు. వాళ్ళ అన్నదైనా నేను చేసుకుంటానని మాట ఇచ్చి బలవంతం చేసి నన్ను వాడుకుని ఇప్పుడు నన్ను పెళ్ళి చేసుకోను అని అంటున్నాడు మ్యామ్ అంటున్నాడు. ఇప్పుడు నాకు న్యాయం కావాలి, న్యాయం జరగాలి. మా ఇంట్లో పరిస్థితి బాగలేదు, నా పరిస్థితి బాగలేదు. మేము నలుగురు ఆడపిల్లలు, ఇంకా ముగ్గురు ఉన్నారు. ఇంకా నేనే ఫస్ట్ ఇలా చేస్తే ముగ్గురు పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? డబ్బులు ఇస్తాము, డబ్బులు పారేస్తాము అంటున్నాడు. నేను ఏమన్నా వ్యభిచారి దాన్నా డబ్బులు పారేసుకోవడానికి? నేను మా ఇంట్లో అమ్మ నాన్నలు కూడా ఎంత కొడుతున్నారు, తిడుతున్నారు, హింసిస్తున్నారు. వాడి వల్ల ఇప్పుడు పెళ్లి చేసుకుంటాను చేసుకుంటాను అని చెప్పి ఇప్పుడు మోసం చేసి ఎక్కడో పోయి దాచుకున్నాడు. నాకు న్యాయం చేయండి మీరే. నేను పోలీస్ స్టేషన్కి వారం రోజుల నుంచి తిరుగుతున్నాను, వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు, కేసు కూడా తీసుకోవడం లేదు. మీరు నాకు న్యాయం చేయండి. మీరు నాకు న్యాయం చేసి నా జీవితాన్ని నిలబెడతారని ఒక ఆశిస్తున్నాను. మీ పాదాలకు నమస్కరిస్తున్నాను. ఇది ఒకటి న్యాయం చేసి నా
ఇక్కడ చూడమ్మా, మా మా వరలక్ష్మి, ఏమ్మా ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడు పాపా, ఇక్కడ చూడు. ఏం పేరు నీ పేరు? వరలక్ష్మి అన్నావు కదా, ఏం జరిగింది చెప్పమ్మా.
అవునన్నా వరలక్ష్మి అన్న,
చెప్పు చెప్పు, ఏం జరిగింది చెప్పమ్మా. ఎందుకు ఇంత బాధపడుతున్నా, ఏం జరిగింది చెప్పు.
వాడు మూడు ఏళ్ళ నుంచి పెళ్లి చేసుకుంటే చేసుకుంటే చేసుకోవడం లేదు. వాడు పోయి ఎత్తి అడిగితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు భయపడి వాడు ఒప్పుకోవడం లేదు. ఊరుకుని రాని ఏత కోసం రాని అని ఇంట్లో కొడుతున్నాడు.
ఎంత నీ వయసు ఎంతమ్మా? నీ వయసు ఎంత ఉంది?
నా వయసు పంతొమ్మిది ఏళ్ళు, వాడి వయసు ఇరవై ఐదు ఏళ్ళు. సురేష్ అన్న వాడు మూడు మూడు సంవత్సరాల నుంచేనా ఇప్పుడు చేసుకొని చేసుకొని అంటున్నాడు.
ఎన్ని సంవత్సరం అంటే లవ్ చేస్తున్నా మీరు? మరి ఏమి ఏమన్నాడు ఇప్పుడు పెళ్లి చేసుకుంటానని చెప్పు. ఎందుకు? ఎప్పుడు ఇంతకుముందు ఏమన్నాడు మరి పెళ్లి చేసుకోమంటే ఏమన్నాడు?
వాడి ఇంట్లో భయపడి వద్దంటున్నాడు అన్న. చేసుకుంటాను చేసుకుంటానని ఈ రోజు చెప్పి మాట ఇచ్చినాడు వాడు.
మరి ఇంతకుముందు చేసుకుంటే మూడేళ్ళుగా నువ్వు పెళ్లి చేసుకోమని అడగలేదా నువ్వు?
చేసుకున్నాడు వాళ్ళ అన్నదావునే ఉంటాను, వాళ్ళ అన్నదావునే ఉంటాను అన్నాడు.
మరి అయిపోయిందా వాళ్ళ అన్నది మ్యారేజ్?
వాళ్ళ అన్నది పెండ్లు అయిపోయింది. ఇప్పుడు వాడు వాడుకొని వదిలేసిందని ఇంకో మొగడు ఎట్లు పుడతాడు? ఊరంతా అల్లుడు చేసుకున్నా నేను.
రేపు ఐదు నిమిషాలు ఉండప్పా, ఐదు నిమిషాలు ఉండు.
మేము నలుగురు ఆడపిల్లలు, నలుగురు ఆడపిల్లలు ఉంటే ఇప్పుడు పెద్దదాన్ని ఇట్లా అవుతాను.
చెప్పమ్మా, ఈడు చెప్పమ్మా, ఈడు చెప్పమ్మా.
ఇంకో ముగ్గురు పిల్లల పరిస్థితి ఏమి? ముగ్గురు పిల్లలు కూడా ఏమంటారు ఏమంటారంట? లక్షలు యాభై వేలు కట్టుతా
అరిస్తే సమస్య రాదు. ఏం చెప్పు సమస్య ఇప్పుడు ఏమి మా పిల్లలు ఏం కావాలి నీకు న్యాయము?
కాదు, మా తప్పైంది ఏమైంది? పిల్లలు ప్రేమించుకున్నారు, యాభై వేలు లక్ష రూపాయలు కట్టిస్తారంట. లక్షలు యాభై వేలు కాదుకుంటే ఇవానికి అంత చట్టం వచ్చింది. బయట ఇస్తుంటారు కదా, యాభై వేలు అంత బతికింది అక్కడరా? నన్ను ఏమైనా వ్యభిచారం కట్టరా వాడు?
నువ్వు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదా పిల్లడు?
లక్ష యాభై వేలు ఇస్తాడు వాడు. లక్ష యాభై కోట్లు పెట్టిన అవసరం లేదు. వాడు నా పెళ్ళి కావాలి నాకు వాడు.
కాదమ్మా, నువ్వు ఈ విషయం అంత ఫోన్ మాట్లాడలేదా? ఫో అబ్బాయితో ఫోన్లో మాట్లాడలేదా?
మాట్లాడినా కూడా వాడు ఫోన్ బ్లాక్ లిస్ట్ ఎక్కేసుకున్నాడు వాడు. అసలు నా కంటికి కనపడలేదు. వారం నుంచి తిరుగుతున్నాడు వాడి కోసము.
ఈరోజు వచ్చినాడు, ఈరోజు కనిపించినాడా?
వచ్చాడు కాబట్టి పెట్టాను నేను అంత గలట.
సరే, సార్ వాళ్ళతో కలిసినావా? పెద్ద సార్ వాళ్ళతో కలిసినామా? ఎస్ఐ సార్తోనా?
వాడు తల్లిదండ్రులకు భయపడి లోన్ వాడు.
మా ఇక్కడ చూడు, ఇక్కడ కాదమ్మా, గుమ్మగట్ల ఎస్ఐ సార్తో అందరితో కలిసినావా?
అందరితో కలిసి రేపు రాన్నారు అన్న, రేపు పోతాను.
సరే, ఇంకా ఉన్నారు అక్కడ చూడు. మీకు ఒకవేళ అనుకూలం కాకపోతే గినా సార్ వాళ్ళతో మాట్లాడి పెద్దవాళ్ళు ఖచ్చితంగా చేస్తాను న్యాయము.
తల్లిదండ్రులు భయపడి తల్లిదండ్రులు మా ఇంట్లో చేస్తారా?
మాట్లాడు అక్కడ.
పెళ్ళని వాళ్ళు అంటున్నారు. ఏం చేయాలి అంటాడు వాడే అతను.
బావా వాడు నేను సంబంధం వచ్చిన చూడంటే
తల్లిదండ్రులు
సార్, ఇది పూలకుంటలో ఈ అమ్మాయి పేరు, ఇక్కడ మాట్లాడుతున్న అమ్మాయి పేరు వరలక్ష్మి, వడ్డే వాళ్ళు. ఈ అమ్మాయిని కాలేజీలో చదువుతుండగా మూడేళ్ళుగా ఇదే ఊరికి సంబంధించిన సురేష్ అనే వ్యక్తి, అంటే బండి మీద సురేష్ అనే అబ్బాయి ప్రేమిస్తున్నాను, లవ్ చేస్తున్నాను అని చెప్పినా, ఇంటి పరిస్థితి బాగలేదు, ఇంటి గతం గురించి చెప్పినా కూడా నేను పర్వాలేదు చేసుకుంటానని చెప్పి నమ్మించి తర్వాత ఈ అమ్మాయిని ఇప్పుడు వదిలేసి వారన్న పెళ్లి వారన్నకు పెళ్లి తర్వాత చేసుకున్నాను అన్నాడట. వారన్న పెళ్ళి అయింది. ఇప్పుడు పెళ్లి చేసుకోమని అడిగితే నాకు అవసరం లేదు, నువ్వు ఎవరు చెప్పుకుంటా చెప్పుకో అన్నట్టుగా అబ్బాయి తీరుగా ఉంది. ఇది పులుకుంట, అనంతపురం డిస్టిక్, గుమ్మగట్ట మండలం, పులుకుంట గ్రామం అండి.
వాడు ఏం చేసిన జైలుకి కానీ ఏడతారు కానీ నాకు మాత్రం పెళ్లి చేసుకుని తీరాలా. లేకుంటే వాడైనా సరే వాడికి మేము ఇద్దరు చచ్చిపోవాలా అంతే, ఇద్దరు బతుకుంటాం. వారి కడుపు మండలం, మా తండ్రి కడుపు మండలం. నా తల్లి రెండు నెలల ఈ ఈ కొట్టటి నుంచి కూడు నీళ్ళు లేక మేము ఎంత కష్టమో నాకు వచ్చి మేము నలుగురు ఆడపిల్లలు. పెళ్ళైన విషయం వద్దు, నేను కూడా స్వప్నాను, నాకు పెళ్ళైంది, నీకు ఇష్టం ఉంటే ఉండు, లేదంటే వద్దే వద్దు అని స్వప్నాను. ఇష్టం మనం చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటే నేను ఆయన దావునాను. వాళ్ళ అన్నదైనా తిగ్గినా నేను పని బయటికి, వాళ్ళ అన్నదైనా తిగ్గినా నేను. ఇప్పుడు ఈ మూడేళ్ళ నుంచి అంత కలిసి తిరిగి వాడి పక్కన పడతాను, వేరే మొగడు నేను ఎట్టిపోతాను, నువ్వు ఆడతా నేనన్నా ఆడితే ఒక ఒక మొగడు తాళి కట్టకపోయినా అంత పోయినంటే వాడే సొంతమా? వారి ఇంట్లో కూడా మా ఇంట్లో లేకపోతే వారి ఇంటి పోతే నువ్వు అంటారు. వారి ఇంట్లో పోయి మీరు లేరు ఇంట్లోనే.
నువ్వు అటు పోతావా? నువ్వు ముందు పడిందా?
ఇంట్లో కూడా పెట్టుకొని పోయి వాడిని కొంప ముందు పడుతూ ఉంటారు. వాడు చూస్తే వాడి ఇంట్లో లేడు.
కాదు, నువ్వు అటు దెంగుకొని పోతావు, పడింది వాడా? వాడు దెంగి వేసేది ఇంటి నువ్వు అంత పడింది లోపల అటే పోతావు నువ్వు.
మామా అదే.
వాడు తప్పు చేసినాడు. అందరూ పెద్దలు ఎట్లా మాట్లాడతారు అట్లా మాట్లాడాలి. వాడు మొగాడు ఏడపోయి ఏడ దాపెడుతున్నాడో మాట్లాడతారు. ఏదో న్యాయం అంటారు. ఏమో ఇప్పుడు చెప్పండి మీరే. కాదు, లక్ష రూపాయలు యాభై వేలు కట్టిస్తామంట. నేను లక్ష యాభై వేలు తీసుకుని ఏమన్నా లెంచా? నేను వ్యభిచారం చేసి లెంచా? వాడు సర్టిఫికెట్ యాయంతో పోయినా కూడా ఒక రెండు వేలు మూడు వేలు పరిస్థితి వస్తుంది కదా వానికి. ఎంతమంది అమ్మాయి జీవితాలు నాశనం చేయాలనుకున్నారు చెప్పండి. మేము నలుగురు ఆడపిల్లలు, ఇంకా నేనే పెద్దది. ఏమో సన్న పిల్లలు అట్లా అయిపోయినా అని చెప్తున్నాను వానికి. నేను చేసుకుంటానని చెప్పి మాట ఇచ్చినాడు వాడు. నేను నా ఇంట్లో పరిస్థితి బాగలేక నేను ఇంక చేసుకోపోదాం, లైక్ గుంటూరులోనే ఉంటానే చేసుకుందామని నేను కూడా చెప్పాను. చేసుకుంటాను చేసుకుంటాను చెప్పి ఇంది నేను వాడుకొని వదిలేసి వాడు చదువుతున్నా వాడు వారి ఇంట్లో మాట నమ్మడు. వాడు ఈడు కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నా కూడా వాడు వారి ఇంట్లో వాడిని ఒప్పుకోవడం లేదు. పెళ్ళని బాబు మేము చేసుకోము చేసుకోమంటే నేను కాపురం చేస్తానా? పిల్లపిస్తాను, అందరినీ పిల్లపిస్తాను నేను. నేను దాచిన కాపురం చేసింటే ఊనమ్మ కాపురం చేసినా ఎట్లా నాకు ఆయన ముప్పై సారీ నాకు పద్నాలుగు వయసు, చేతికి వయసు కూడా పెళ్లి చేసింటారు నాకు. ఏం చనిపోయిందే? వీడు మళ్ళీ చనిపోయినాను నేను. వీడు నుంచి నాశనం చేసింటాను జీవితమా? వీడు నా మళ్ళీ తాళి కట్టకపోయిన కూడా వీడు నా మొగుడే వీడా. ఎవడానికైనా వీడు నా పక్కన వచ్చి పనికన్నా పోతే వీడు నా మొగుడు అనికైనా ఆ పద వచ్చి కాటు పడికైనా నన్ను నువ్వు కావాలా మానే. ఇప్పుడు అన్ని చేసినాడు. నా తల్లిదండ్రులు కూడా నేను ఎదురుతాను. నాన్న మొగడు ఇవిడు అక్కడ పోయారు నీ మొగుతాను. అప్పుడు అంత ధైర్యంగా మాట్లాడుకోదు, మాట్లాడు నీ తల్లిదండ్రులతో.
ఈ తల్లిదండ్రులతో మాట్లాడి ఒప్పుకుని పెళ్లి చేసుకో. అప్పుడు దాంతో మా పౌరుషం మంది అతను అంత ఇచ్చేసాడు. ఏడపోయినా బతకడని బతుకుతుంటే ప్రేమ అని ఇష్టమని అంత వచ్చిన కాదు కొడుకు బతినాడు మల్కాపూర్లోనే.
బాగుండు అందంగానే.
మల్కాపూర్లో అంత అని చేసుకునేదంటే నేనేమైపోవాలా? ఎంత మంది వస్తారు దాన్ని మీ మీద ఎంత అన్నా ఉన్నా నేను ఒకటి యాక్కడ తెగిస్తాను చూడండి స్వప్నాను. మర్యాద స్వప్నానా అంత నొప్పించి పెళ్లి చేసుకుని స్వప్నాను వానికి. నేను చేసుకునేలేదు, నేను చేసుకునేది పెళ్లి. మా ఇంట్లో ఒప్పుకోరు, మా ఇంట్లో ఒప్పుకోరు, నీ పెళ్లి లేదని ఒప్పుకోరు అంటాడు. వానికి ఉన్నా కూడా వారి ఇంట్లో గురించి అలుస్తారు. వారి ఇంట్లో గురించి అడిగిన పక్కలోకి వచ్చి వానికి నవ్వాడు. వాళ్ళ ఇంట్లో అడిగి వచ్చిందని పక్కలో కూడా వాళ్ళ ఇంట్లో అడిగి నన్ను ప్రేమించింది ఎవడు? నా బాధ ఎంత ఉండదో నాకు వద్దు. నా తల్లి రెండు నెలలు అయిపోయి పోయి నేను ఏం చేస్తాను కాదు, నీదో ఇట్లా సరిపోతాయి ముగ్గురు పిల్లల పరిస్థితి ఏమంటుంది నా తల్లి? నువ్వు ఎట్లా సరిపోతావు? నువ్వు ఊరు అందరూ అల్లరి చేసుకుని మూడు నాలుగు ఊర్లు అల్లరి చేసుకుని నన్ను ఎవరు చేసుకుని పోయి చెప్పండి, నీ కొడుకు సరిపోతాను నేను. నా తల్లి కూడా వెనక కాలేదు కొత్త నాకెంత కడుపు మందాలి మీ ఊరు ఇంత మొగం దిక్కు ఇంత మంది ఉంటే నా ఆడదాని దిక్కు ఒకరు కూడా లేరు. నాకు ఒకరు కూడా తల్లి లేదు. నా బాధ ఎంత లేదు, మీకేం చెప్పుకుంటున్నా? నాకు న్యాయం కావాలని నన్ను పెళ్లి చేసుకునే తీరాలి చూడు చెప్తున్నాను. నన్ను కాదు పెళ్లి చేసుకోలేదా? నేను చచ్చిపోతాను చూడండి. మన జైలుకి కూడా ఈ పంపించండి, నేను కూడా పోతాను జైలుకి.
కదా యా ఆదిగాడు మాట ఆదిగాడు చెప్పినాడు దీనికి వద్ద పై వన్ ఫోన్ అని చూడు భీమన్ కొడుకు మాట్లాడతారు ఈ పిల్లలకి అంత చెప్పినా మాట్లాడప్ప.
లౌడ్ స్పీకర్ పెట్టు. హలో,
హలో,
ఏపా అది
ఏనా
ఏం జరిగింది వీళ్ళ మధ్యలోనా?
వాళ్ళ మధ్యలో ఏం జరిగింది? లవ్ జరిగింది.
వాళ్ళ మధ్యలో లవ్ జరిగింది, మా లవ్ చేసుకున్నారు.
ఆ.
ఎన్నేళ్ళు అబ్బా నీకు తెలిసి? ఎన్నేళ్ళు మట్టి లవ్ చేసినారు వీళ్ళు?
భీమన్ కొడుకులా
ఏ ఉండు వారని చెప్పు.
వన్ ఇయర్ తెలిసింది, వన్ ఇయర్.
ఎన్నేళ్ళు మట్టి లవ్ చేసినారు వీళ్ళు?
మనోరు కార్తీక రోజు తెలిసే మనకి.
నీకు మన్నూరు కార్తీక రోజు తెలిసింది లవ్ చేసినా నిజమేనా?
ఆ అదే నిజమే.
నిజమే. మరి వీడు లవ్ చేయలేదు, అది లేదు, నాకు సంబంధం లేదు, నాకు తెలియదు అంటున్నాడంట. అమ్మాయి వచ్చి బాధపడుతుంది ఇంటిదనా.
ఏ కాదనే కాదు, సంబంధం లేదు కూడా వాడు ఊరు బుద్ధి తిని కొరు కొవ్వే కోడ పోయి పట్టుకుంటారట వాడిని.
అదే వాడు ఏం సాక్ష్యాలు లేవులే, ఇంకేం నాది చెల్తుంది అనుకున్నాడు.
ఆ.
ఇన్ని సాక్ష్యాలు ఉన్నా తెలియదు, ఇంకా ఇది కాదు ఇంకొక ఇరవై సాక్ష్యాలు వస్తారంట పిల్లలు చూసిన వాళ్ళందరూ ఇంకా చాలా మంది ఉన్నారు.
రెండు కూడా సాక్ష్యాలు
ఆ పాప తన ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వీడు చూసి ఇట్లా అంటున్నాడు. దాని ప్రకారం పోతే ఇంకంత అబ్బా వాందే కదా పిల్లలే తప్పు.
ఆ పొలాన్ని పట్టుకుని పోతుంటే పొలం ఆట వాళ్ళే పిల్లపిస్తాను.
సరే అట్లేమని ఉంటే ఈ పాప ఏదో పోయి పోలీస్ కంప్లైంట్ చేస్తా అంటుంది, పోలీస్ స్టేషన్ పోతుంది. అట్లేమని ఉంటే సాక్ష్యం ఏమైనా కావాలంటే రాండి అప్ప, వీళ్ళకి ఏమో సాక్ష్యాలు కూడా కావాలంట. మరి ఈ పాప మీ పాప ఆడపాప ఒకటే ఉంది పోరాడుతానంటుంది, మరి వీళ్ళకి ఏం సపోర్ట్ లేదనుకున్నారేమో తెలియదు. మరి న్యాయ న్యాయాలు ఆలోచిస్తారు కదా ఎవరే కానీ.
ఈ పాప నా భార్య పేరు రెండు నెలలు మూడు నెలలు నా భార్య పేరు ఈ పాప మా చేసుకో లేదు నాకు వాడే కావాలా
సరేపా, అదే ఏమైనా ఉంటే సార్లు ఫోన్ చేస్తా చూడు, సాక్ష్యాలు ఏమైనా కావాలంటే రాండి, అట్లా సపోర్ట్ ఇవ్వండి.
నా భార్యను పుట్టిందంటే ఈ పాప.